ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మైలవర ఎమ్మెల్యే వసంతకృష్ణ ప్రసాద్ మాజీ మంత్రి జోగి రమేష్ పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు సామెతలతో కూడిన సూటిపోటు మాటలతో ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాయి తొందరపడి ఒక కోయల ముందే కూసిందంట అని ప్రసాద్ విటిపిఎస్ బూడిద సమస్యపై తాను అడిగిన ప్రశ్న సోమవారం అసెంబ్లీలో చర్చకు రాబోతుందని తెలిపారు గత ప్రభుత్వ హాయంలో పెళ్లి కళ్ళు మూసుకుని తాగుతున్న చందంగా బూడిద అమ్మకాలలో అవినీతి జరిగిందని ఆయన ఆరోపించారు పోట కోళ్లమ్మ ఊరంతా తిరిగిందన్నట్లు రమేష్ మైలవరం పెడన పెనమలూరు నియోజకవర్గాల్లో ప్రజల చేతిలో ఓడిపోయి కూడా మళ్లీ ఇక్కడికి వచ్చి కుయుక్తులు పంపుతున్నారని వసంత కృష్ణప్రసాద్ అన్నారు ఏనుగులు పోతా ఉంటే కుక్కలు మరుగుతూ ఉంటాయనే సామెతను ఉదహిస్తూ తాను వ్యక్తిగతంగా సమాధానం చెప్పదలుచుకోలేదని కానీ నియోజకవర్గ ప్రజలకు వాస్తవాలు తెలియాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నానని స్పష్టం చేశారు సోదరులకు నమస్కారం ఈరోజు జోగి రమేష్ మాజీ శాసనసభ్యుడు మైలవరం నియోజకవర్గ గ్రూపుల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది దాని సారాంశం ఏంటంటే స్థానిక శాసనసభ్యుడు కృష్ణప్రసాదు అసెంబ్లీలో ఈ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావిస్తాడంటే అది వదిలేసి ఏదో సోలార్ విషయంలో మాట్లాడాడు సోలారు అతనికి కావాల్సిన సబ్సిడీలో లేకపోతే అతను కొన్న ఏదో ైతుల కోసం మాట్లాడాడు అని చెప్పి అన్నాడు ఇంకా ఏం మాట్లాడాడంటే ఇతరు చాలా స్వార్థపరుడని ఇక్కడ విటిపిఎస్ కా ఏవైతే లారీలకు సంబంధించిన వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే ఆ కాలుష్యం మీద ప్రశ్నించలేదని బుడమేరు వరదలు వస్తే వాటిని పూర్తి చేయలేదని ఇత్యారి విషయాలన్నీ మాట్లాడాడు మన మైలవరం టూ నూచివీడి రోడ్డు ఇవన్నీ పెట్టి ఒక వీడియో పెట్టాడు నేను చెప్తా ఉన్నాను

చూశారు కదా ఈ వీడియో పూర్తిగా కూడా మీకు ఇస్తాను ఇతను నన్ను స్వార్థపరుడు లేకపోతే నేను సమస్యల మీద మాట్లాడను అని చెప్పి అంటాడు దయచేసి మైలవరం నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి ఇది శాసనసభ రెండు సమావేశాలు పూర్తయ్యి రేపు సోమవారం ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్ మన లిస్ట్ ఆఫ్ క్వశ్చన్స్ ఇది తదుపరి సమావేశాన్ని చివరి సమావేశ రోజు నిర్ణయం మాకు వచ్చింది దాంట్లో నాది మూడో ప్రశ్న చూడొచ్చు ఎల్లుండి సోమవారం ఉదయం మాది నాకు మూడో ప్రశ్న వస్తా ఉంది ఈ ప్రశ్న సారాంశం ఏంటంటే క్వశ్చన్ నెంబర్ ఎయిట్ సిక్స్టీన్ నైన్ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ నేను అడిగిన ప్రశ్న ఇంధన శాఖ మంత్రి దయచేసి కింద విషయాలు తెలిపేదరా ఏ ఇబ్రాహీంపట్నంలోని డాక్టర్ నార్ల తాతారావు తాప విద్యుత్ కేంద్రం ఎన్టీటిపిఎస్ నుంచి విడుదలైన బూడిద కారణంగా మైలవరం నియోజకవర్గంలో కాలుష్యం ఎక్కువగా ఉన్న మాట వాస్తవమేనా బి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కాలుష్యాన్ని నియంత్రించడానికి చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని ఆదేశించిన విషయం కూడా వాస్తవమేనా సి వివరం ఏమి మరియు ప్రభుత్వం తీసుకున్న చర్యలేమి అతను బూడిదకి దగ్గర సంబంధించి నేను ఏం అడగలేదు నియోజకవర్గ సమస్యలు ఏం మాట్లాడలేదు అన్నది అతను దురదృష్టవశాత్తు రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా పనిచేశాడు వీటికి నేను ఎంతో కాలం క్రితం ఈ సమస్యని శాసనసభకు పంపటం అది లక్కీగా మూడవ పని సోమవారం రావటం దాని మీద ఏం మాట్లాడతానో ఏం మాట్లాడబోతానో మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ చూడబోతా ఉన్నారు కాబట్టి ఈ లోపుగానే వసంత కృష్ణ ప్రసాదు మేము కొంతమంది క్వశ్చన్ రైజ్ చేస్తారు దాంట్లో మిగతా శాసనసభ్యులు ఉండకపోవచ్చు కానీ ఆ సమస్య మీద వీళ్ళ దగ్గర కనుక ఇంకా వివరం ఉంటే వాళ్ళు మాట్లాడేదానికి మొన్న నిన్నగాక మొన్న సమావేశంలో ఒక శాసనసభ్యుడు సోలార్ విద్యుత్ మీద ప్రశ్న అడగటం దాని మీద కొంతమంది ఇండస్ట్రిస్ట్ కి ఇబ్బంది ఉంటే నాకు తెలిసిన విషయాన్ని సభ దృష్టి సభ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకురడానికి నేను స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి సమయం తీసుకోవడం రెండున్నర నిమిషాలు ఆ సమస్య పట్ల మాట్లాడటం జరిగింది దానికి జోగి రమేష్ స్పందిస్తూ కృష్ణప్రసాద్ సోలార్లో తనకు రావాల్సిన రాయితీలో తనకు రావాల్సిన సబ్సిడీల గురించో లేకపోతే ఇంకేదాని కోసం ప్రస్తావించాడని చెప్పి మాట్లాడాడు జోగి రమేష్ అతను కృష్ణ ప్రసాదాన్ని సంబోధిస్తే నేను కృష్ణ ప్రసాదాన్ని సంబోధిస్తా ఇటీవల వాడు వీడు అంటున్నాడు వాడు అంటే నేను వాడు అంటా అతను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు అంటే నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంట ఇది జగన్మోహన్ రెడ్డి అంట పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి అంట లేదా లోకేష్ బాబు గారిని కొట్టుకొని లోకేష్ బాబు వాడో వీడో లేదా చంద్రబాబు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే నేను ఇప్పటి మీరు చూడండి అన్నిట్లో నేను జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తా నువ్వు మా నాయకులను కనుక కించపరిచి మాట్లాడితే నేను కూడా అదే భాషలో నీకు సమాధానం చెప్తాననే వాస్తవాన్ని నువ్వు గమనించిన ఆయన తర్వాత నువ్వు తొందరపడి ఒక కోయలు ముందే కూసిందంట ఇక్కడ అతను ఏదో రకంగా దండుకోవాలి అంత పూట పోటకోళ్ళమ్మ గనక ఊర్లంతా తిరిగి వచ్చినట్టు దేశం అంతా తిరిగి వచ్చాడు పెడన లేకపోతే మైలవరం లేకపోతే పెనూరు దిగి అన్ని చోట్ల చెప్పు కొట్టాక ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే వీటిపిఎస్ బూడిద వ్యవహారం ఉందో ఆ కాంట్రాక్టర్ తో కొమ్మక్కయ్యి దీంట్లో లబ్ది పొందాలని స్థానిక లారీ ట్రాన్స్పోర్టర్స్ మధ్య విభేదాలు సృష్టించి నిన్న వచ్చి వచ్చాడగల మాకు మద్దతుగా రమ్మని నేను వాళ్ళకి ఏం మద్దతు ప్రకటించానో ఆ రోజే ఈ విషయం వచ్చి చెప్పగానే నేను వెళ్ళి లోకేష్ బాబు గారికి ఏం చెప్పాను నేను వాళ్ళకి చెప్పాను వాళ్ళకి తెలుసు నేను ఈ సమస్యలన్నింటి మీదే శాసనసభలో ఎందుకంటే శాసనసభలో పదకొండు రోజులు సభా సమావేశాలు మొదలవడానికి ముందుగానే మనం ప్రశ్నలు పంపించాలి ఆ తర్వాత మనం పంపించే ప్రశ్నలు సభ జరిగేటప్పుడు ఇచ్చే ప్రశ్నలు తీసుకోరు కేవలం ముందు పంపించిన ప్రశ్నలే వస్తే అవి కూడా లాటరీలో మనకు రావాలి నేను ఎన్నో నియోజకవర్గానికి సంబంధించిన ప్రశ్నలు పంపిస్తే వాటిలో ఈ ప్రశ్న తీసుకోవడం జరిగింది శాసనసభలో లాటరీలో పిక్ అవ్వడం జరిగింది నువ్వు ఈ రోజు శనివారం రోజు బూడిద మీద కృష్ణప్రసాద్ మాట్లాడతాడంటే మాట్లాడకుండా సోలార్ మీద మాట్లాడాడు అని చెప్పి నా మీద ఆరోపణలు చేసి నేను స్వార్థపరుని మైలవరం నియోజకవర్గ ప్రజలు రాష్ట్ర ప్రజలందరూ గమనించాలన్నారు జోగి రమేష్ ఎంతటి స్వార్థ బుద్ధి కలిగిన వాడో ఎంత దుర్మార్గుడో ఎంత వాళ్ళ మీద బురద తెలవడానికి ఏ రకంగా ప్రయత్నిస్తాడో ఇది సజీవ సాక్ష్యం కృష్ణప్రసాద్ నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయకపోతే ఈ ప్రశ్న నేను గతంలో పంపించటం యాదృచ్ఛికంగా ఎల్లుండే రావటం అతను ఈ రోజు మాట్లాడటం మీరు గమనించగలరు రెండు కృష్ణప్రసాద్ ఏం మాట్లాడాడు చూడండి గత సంవత్సరం సెప్టెంబర్ ఆగస్టు మాసాల్లో వచ్చిన వరదలకి బుడ